స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం అక్టోబర్.
ఇరవై మూడవ తేదీ ధనస్సు రాశివారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభాశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనస్సు రాశివారికి ఈరోజు ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వృత్తి మరియు వ్యాపారంలో వృత్తి నైపుణ్యాన్ని కొనసాగించడం ద్వారా మీరు ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడుకోగలుగుతారు. ఆస్తి మరియు వాహనాలకు సంబంధించిన విషయాలు మీకు అనుకూలంగా ఉంటాయి. అంటే భూమి లేదా వాహనం కొనడం, అమ్మడం వంటి వ్యవహారాలు లాభదాయకంగా ముగియవచ్చు. భౌతిక విషయాలపై అంటే సుఖ సౌకర్యాలపై మీ దృష్టి ఎక్కువగా ఉంటుంది. ఇది ఖర్చులను పెంచే అవకాశం ఉంది. కాబట్టి ఖర్చు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన వస్తువుల కొనుగోలుకు దూరంగా ఉండటం మంచిది. నిర్వహణపై దృష్టి పెట్టడం అంటే మీ డబ్బును సరిగ్గా ప్లాన్ చేసుకోవడం చాలా అవసరం. మొండితనం మరియు అహంకారం ఆర్థిక నష్టాలకు దారితీస్తాయి. కాబట్టి పెట్టుబడి నిర్ణయాలు తీసుకునేటప్పుడు వినయంగా ఉండండి మరియు నిపుణుల సలహా తీసుకోండి. పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేయడం ద్వారా రావలసిన డబ్బు చేతికి అందవచ్చు. సంకోచాన్ని విడిచిపెట్టి ఆర్థిక అవకాశాలను అందిపుచ్చుకోవడానికి ప్రయత్నించండి. కానీ రిస్క్ తీసుకునే ముందు బాగా ఆలోచించండి. ఆరోగ్యపరంగా ఈరోజు పరిస్థితులు మిశ్రమంగా ఉంటాయి. పెద్ద ఆరోగ్య సమస్యలు ఏవీ కనిపించినప్పటికీ కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు తలెత్తవచ్చు. భావోద్వేగ విషయాలలో సహనం పెంచుకోవడం మీ మానసిక ఆరోగ్యంపై సానుకూల ప్రభావం చూపుతుంది. కుటుంబ విషయాల పట్ల అప్రమత్తంగా ఉండటం మరియు సున్నితమైన విషయాలలో తొందరపడకపోవడం వల్ల మానసిక ఒత్తిడి తగ్గుతుంది. భౌతిక సుఖాలు మరియు సౌకర్యాలపై ఆసక్తి పెరగడం వల్ల మీరు శారీరక శ్రమను నిర్లక్ష్యం చేసే అవకాశం ఉంది. ఇది దీర్ఘకాలంలో మంచిది కాదు. కాబట్టి మీ దినచర్యలో తేలికపాటి వ్యాయామాన్ని చేర్చుకోండి. ఆహారం విషయంలో సమతుల్యత పాటించటం మంచిది. మొత్తం మీద మీరు మీ భావోద్వేగాలను నియంత్రించుకుని శారీరకంగా చురుకుగా ఉంటే ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. ఉద్యోగస్తులు ఈరోజు తమ కెరియర్ మరియు వ్యాపారంలో వృత్తి నైపుణ్యాన్ని ప్రదర్శించాలి. మీ పనిలో ప్రొఫెషనలిజం చూపించడం వల్ల మీపై అధికారులకు మంచి అభిప్రాయం కలుగుతుంది. పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేయడంపై దృష్టి పెట్టండి. వాటిని కొనసాగించడం వల్ల మీ బాధ్యత తెలుస్తుంది. కార్యాలయంలో అహంకారం లేదా మొండి వైఖరిని ప్రదర్శించవద్దు. ఇది సహోద్యోగులతో మీ సంబంధాలను దెబ్బతీస్తుంది. అందరి మంచు గురించి ఆలోచించటం మరియు వినయంతో వ్యవహరించటం మీకు సహాయపడుతుంది. సున్నితమైన సమస్యలను లేదా విభేదాలను తొందరపడి పరిష్కరించడానికి ప్రయత్నించవద్దు. సహనంతో వ్యవహరించండి. మీ పనిలో సంకోచాన్ని విడిచిపెట్టి ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. నిర్వహణ నైపుణ్యాలపై దృష్టి పెట్టడం వల్ల మీరు మీ పనులను సమర్థవంతంగా పూర్తి చేయగలుగుతారు.
వ్యాపారస్తులు ఈరోజు వృత్తి నైపుణ్యంతో వ్యవహరించాలి. ఆస్తి మరియు వాహనాలకు సంబంధించిన వ్యాపారాలు చేసేవారికి ఇది అనుకూలమైన రోజు. ఈ రంగాలలో ఒప్పందాలు లాభాలను తెచ్చిపెడతాయి. మీ వ్యాపారంలో నిర్వహణపై ఎక్కువ దృష్టి పెట్టండి. మీ వనరులను సరిగ్గా ఉపయోగించుకోవడం మరియు ఖర్చులను నియంత్రించటం చాలా ముఖ్యం. భాగస్వాములతో లేదా కస్టమర్లతో వ్యవహరించేటప్పుడు అహంకారానికి, మొండితనానికి దూరంగా ఉండండి. వినయం మరియు సహనం మీ వ్యాపార సంబంధాలను మెరుగుపరుస్తాయి. పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులను లేదా పనులను పూర్తి చేయడానికి ప్రాధాన్యత ఇవ్వండి. నూతన వెంచర్ల విషయంలో సంకోచించవచ్చు, కానీ క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత ముందడుగు వేయవచ్చు. సున్నితమైన వ్యాపార విషయాలలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల నష్టాలు సంభవించవచ్చు. విద్యార్థులు ఈ రోజు పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేయడంపై దృష్టి పెట్టాలి. మీరు చదవాల్సిన పాఠ్యాంశాలు లేదా పూర్తి చేయాల్సిన అసైన్మెంట్లు ఏవైనా ఉంటే వాటిని పూర్తి చేయడానికి ఇది మంచి రోజు. చదువులో కొనసాగింపును పాటించండి. సంకోచాన్ని విడిచిపెట్టి మీకు సందేహాలు ఉన్న చోట ఉపాధ్యాయులు అడగడానికి వెనుకాడవద్దు. భావోద్వేగ విషయాలలో, అంటే పరీక్షల భయం లేదా ఫలితాల ఆందోళన వంటి వాటిలో సహనంతో ఉండాలి. అహంకారానికి పోకుండా తోటి విద్యార్థుల నుండి కూడా నేర్చుకోవడానికి ప్రయత్నించండి. వినయం మిమ్మల్ని మరింగ్లో ఉన్న పనులను పూర్తి చేయడం ద్వారా రావలసిన డబ్బు చేతికి అందవచ్చు. సంకోచాన్ని విడిచిపెట్టి ఆర్థిక అవకాశాలను అందిపుచ్చుకోవడానికి ప్రయత్నించండి. కానీ రిస్క్ తీసుకునే ముందు బాగా ఆలోచించండి. ఆరోగ్యపరంగా ఈరోజు పరిస్థితులు మిశ్రమంగా ఉంటాయి. పెద్ద ఆరోగ్య సమస్యలు ఏవీ కనిపించినప్పటికీ కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు తలెత్తవచ్చు. భావోద్వేగ విషయాలలో సహనం పెంచుకోవడం మీ మానసిక ఆరోగ్యంపై సానుకూల ప్రభావం చూపుతుంది. కుటుంబ విషయాల పట్ల అప్రమత్తంగా ఉండటం మరియు సున్నితమైన విషయాలలో తొందరపడకపోవడం వల్ల మానసిక ఒత్తిడి తగ్గుతుంది. భౌతిక సుఖాలు మరియు సౌకర్యాలపై ఆసక్తి పెరగడం వల్ల మీరు శారీరక శ్రమను నిర్లక్ష్యం చేసే అవకాశం ఉంది. ఇది దీర్ఘకాలంలో మంచిది కాదు. కాబట్టి మీ దినచర్యలో తేలికపాటి వ్యాయామాన్ని చేర్చుకోండి. ఆహారం విషయంలో సమతుల్యత పాటించటం మంచిది. మొత్తం మీద మీరు మీ భావోద్వేగాలను నియంత్రించుకుని శారీరకంగా చురుకుగా ఉంటే ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. ఉద్యోగస్తులు ఈరోజు తమ కెరియర్ మరియు వ్యాపారంలో వృత్తి నైపుణ్యాన్ని ప్రదర్శించాలి. మీ పనిలో ప్రొఫెషనలిజం చూపించడం వల్ల మీపై అధికారులకు మంచి అభిప్రాయం కలుగుతుంది. పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేయడంపై దృష్టి పెట్టండి. వాటిని కొనసాగించడం వల్ల మీ బాధ్యత తెలుస్తుంది. కార్యాలయంలో అహంకారం లేదా మంచి విద్యార్థిగా మారుస్తుంది. సుఖ సౌకర్యాలపై, అంటే స్నేహితులతో తిరగడం లేదా వినోదంపై ఆసక్తి తగ్గించుకుని చదువుపై ఎక్కువ దృష్టి పెట్టడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి.
ధనస్సు రాశివారు ఈరోజు కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబ లేదా వృత్తిపరమైన సున్నితమైన విషయాలలో తొందరపడకండి. అహంకారం మరియు మొండితనం. అహంకారాన్ని, మొండితనాన్ని విడిచిపెట్టండి. వినయంతో వ్యవహరించండి. భావోద్వేగ విషయాలలో, ముఖ్యంగా సంబంధాలలో సహనం పెంచుకోండి. మంచి అవకాశాల విషయంలో సంకోచాన్ని విడిచిపెట్టండి, కాని ఆచితూచి అడుగువేయండి. ఆర్థిక మరియు సమయ నిర్వహణపై దృష్టి పెట్టండి. సుఖ సౌకర్యాల కోసం చేసే ఖర్చులను నియంత్రించండి. కుటుంబ విషయాల పట్ల ఈరోజు మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. కుటుంబంలో సున్నితమైన సమస్యలను పరిష్కరించేటప్పుడు తొందరపడకూడదు. అందరి మంచు గురించి ఆలోచించడం మరియు అందరి అభిప్రాయాలను గౌరవించడం చాలా ముఖ్యం. మీ ప్రియమైన వారితో సాన్నిహిత్యం పెరుగుతుంది, కానీ అది మీ ప్రవర్తనపై ఆధారపడి ఉంటుంది. అహంకారాన్ని ప్రదర్శించడం వల్ల కుటుంబంలో సంబంధాలు దెబ్బతింటాయి. వినయంగా మరియు ప్రేమగా మాట్లాడడం వల్ల అందరి మన్ననలు పొందుతారు. ఆస్తి మరియు వాహనాలకు సంబంధించిన కుటుంబ చర్చలు అనుకూలంగా ఉంటాయి. కుటుంబ సౌకర్యాలు మరియు అవసరాలపై దృష్టి పెడతారు. అయితే భావోద్వేగపరమైన విషయాలలో సహనంతో వ్యవహరించడం ద్వారా కుటుంబంలో ప్రశాంతతను కాపాడుకోవచ్చు. మీ జీవిత భాగస్వామితో సంబంధంలో ఈరోజు భావోద్వేగ సహనం చాలా కీలకం. మీ మధ్య ఏవైనా సున్నితమైన విషయాలు చర్చకు వస్తే తొందరపడకండి. మీ భాగస్వామి చెప్పేది ఓపికగా వినండి. అహంకారం లేదా మొండితనం మీ బంధంలో దూరాన్ని పెంచుతాయి. వినయంగా ఉండటం మరియు వారి భావాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించటం చాలా ముఖ్యం. ఇద్దరూ కలిసి భౌతిక సౌకర్యాలు లేదా ఇంటికి సంబంధించిన వస్తువుల గురించి చర్చిస్తారు. ప్రియమైన వారితో సాన్నిహిత్యం పెరుగుతుంది, కాబట్టి మీ భాగస్వామితో నాణ్యమైన సమయాన్ని గడపడానికి ప్రయత్నించండి. ఒకరికొకరు మద్దతుగా నిలవడం ద్వారా మీరు ఎలాంటి మిశ్రమ పరిస్థితులనైనా ఎదుర్కోగలరు. ప్రేమలో ఉన్న ధనస్సు రాశివారు తమ సంబంధంలో చాలా సహనంతో ఉండాలి. భావోద్వేగపరమైన విషయాలు ముందుకు వస్తాయి. వాటిని మీరు సున్నితంగా పరిష్కరించుకోవాలి. మీ భాగస్వామిపై అహంకారాన్ని ప్రదర్శించటం లేదా మీ అభిప్రాయాలను రుద్దటం లాంటివి చేయవద్దు. ఇది సంబంధాన్ని దెబ్బతీస్తుంది. వినయంగా మరియు అవగాహనతో మీరు మీ బంధాన్ని బలోపేతం చేసుకోగలరు. అవివాహితులైన వారు నూతన సంబంధాల విషయాల్లో తొందరపడకూడదు. మీ భావాలను వ్యక్తం చేసేటప్పుడు సంకోచాన్ని విడిచిపెట్టడం మంచిదే, కాని ఎదుటివారి స్పందన కోసం సహనంతో వేచి ఉండాలి. మొండితనం మీకు ప్రేమలో సహాయపడదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.